Hello అండి, ఇది వచ్చేసి నా పల్సర్ 150 కొత్త బండి తీసుకున్నాను నేను, 10 డేస్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి BS6 engine తోటి వస్తుంది. 4 stroke 149.5 cc air cooled engine. And ఇది వచ్చేసి సింగిల్ డిస్క్ బ్రేక్ వర్షన్ తీసుకున్నాను నేను. అండ్ దీంట్లో ఇంకో వేరియంట్ కూడా ఉంది, డ్యూయల్ డిస్క్ తోటి. దానికి దీనికి వచ్చేసి ఒక 4-5 థౌజండ్ రూపీస్ వేరియేషన్ వస్తుంది. అండ్ సో ఇంజన్ వచ్చేసి ఇది 150 cc. And ఇది చూడండి, డిజైన్ నాకు చాలా నచ్చింది ఇది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రమ్ బ్రేక్ వస్తుంది అనమాట. And coming to instrumental cluster, ఇది వచ్చేసి డిస్ప్లే, కంప్లీట్ డిజిటల్ డిస్ప్లే ఇచ్చాడు. అండ్ దీంట్లో మీకు ABS కూడా ఇండికేట్ చేస్తుంది, ఇంజన్ ఫంక్షనింగ్ ఒకసారి ఇండికేట్ చేస్తుంది. అండ్ బ్లూటూత్ కనెక్టివిటీ ఇచ్చారు దీంతో, లేటెస్ట్ అప్గ్రేడెడ్ మోడల్ కదా, బ్లూటూత్ కనెక్టివిటీ ఇచ్చారు. దాంట్లో వచ్చేసి మీకు ఫోన్ తోటి కనెక్ట్ చేసుకోవాలి మీరు త్రూ బ్లూటూత్ యాప్ ఉంటుంది, బజాజ్ కనెక్ట్, బజాజ్ రైడ్ కనెక్ట్ అనేసి. ఒకసారి మీరు యాప్ ఆన్లో ఉంటే మీరు ఎప్పుడు బండి ఆన్ చేసినా మీకు ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతుంది. అండ్ మీరు చూడొచ్చు, అది బ్యాటరీ లెవెల్ ఇండికేషన్ చూపిస్తుంది, అట్లనే నెట్వర్క్ స్ట్రెంత్ చూపిస్తుంది. దాని తర్వాత మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి, మిస్ కాల్, కాల్ అలర్ట్ కూడా వస్తుంది మీకు. అక్కడ ఇంజన్ ఆఫ్ అని ఉంది కదా, అక్కడ వచ్చేసి మీకు మొబైల్ నెంబర్ చూపిస్తుంది, లేదంటే మీరు నేమ్ ఫీడ్ చేసుకుని ఉంటే నేమ్ కూడా చూపిస్తుంది. అండ్ మెసేజ్ అలర్ట్ కూడా చూపిస్తుంది మీకు ఇందులో. అండ్ ఇంకో ఫీచర్ వచ్చేసి దీంట్లో వీళ్ళు ఇచ్చారు, అది వచ్చేసి మీకు charging port. So you can charge your phone any time.